Danam Nagender స్వరం మారింది. ఈయన ఒక టర్న్ కోట్. ఈయన Danam Nagender, ఈయన తొలుత కాంగ్రెస్ పార్టీలో ఉండేవాడు. కాంగ్రెస్ పార్టీ ఆయనకు టికెట్ ఇవ్వ నిరాకరించిందని చెప్పి 2004లో రాత్రికి రాత్రి తెలుగుదేశం పార్టీలో చేరి టికెట్ తెచ్చుకొని ఆసిఫ్ నగర్ నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికైనాడు. అప్పుడు ఎన్నికలైపోయి కాంగ్రెస్ అధికారంలోకి రాగానే మళ్ళీ తెలుగుదేశం పార్టీని వదిలిపెట్టేసి ఆ పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరినాడు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డికి సన్నిహితంగా ఉండేవాడని పేరు ఈయనకు. ఆ తర్వాత కాలంలో ఆయన కాంగ్రెస్లో ఉన్నాడు, కాంగ్రెస్ మంత్రి కూడా అయినాడు ఒక దశలో. మళ్ళీ ఆయన టీఆర్ఎస్లో చేరినాడు. తర్వాత టీఆర్ఎస్ అధికారంలోకి రాగానే, మళ్ళీ మొన్న కాంగ్రెస్ అధికారంలాగా రాగానే టీఆర్ఎస్ను వదిలేసి మళ్ళీ కాంగ్రెస్లో చేరినాడు. ఆయన పార్టీలు మారుతూ ఉంటాడు. మళ్ళీ ఇప్పుడు కొంత స్వరం మారుతుందని చెప్పి ఈ వార్త చెప్తున్నది. ఆ స్వరం ఎందుకు మారుతున్నదో మనకు తెలియదు, కానీ మళ్ళీ కొంత BRS కి అనుకూలంగా మాట్లాడుతున్నట్టుగా ఈ వార్త. ఫార్ములా ఈ కార్ రేస్తో హైదరాబాద్ ఇమేజ్ పెరిగింది, హైడ్రా కారణంగా ప్రజలకు నష్టం కలుగుతున్నది, ఆ డీసీపీ తీరుతో ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తున్నది, ఖైరతాబాద్ ఎమ్మెల్యే సంచలన వ్యాఖ్యలు రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించిన నిఘా వర్గాలు అని వార్త చెప్తున్నది. Danam Nagender హైడ్రాను మొదటి నుంచి కూడా వ్యతిరేకిస్తున్నారు. మరి ఆయన నియోజకవర్గంలో ఏం జరుగుతున్నది, ఆయనకు ఎటువంటి రాజకీయంగా ఎటువంటి నష్టం జరుగుతున్నది మనకు తెలియదు, కానీ ఇది ఆయన వైఖరి. వాళ్ళ ఇట్లా చాలామంది ఉంటారు. మొన్న 2023లో జరిగిన శాసనసభ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత BRS తరఫున ఎన్నికైన 10 మంది శాసనసభ్యులు కాంగ్రెస్లో చేరినారు. అందులో నా Danam Nagender కూడా ఒకడు. వీరికి సంబంధించి కోర్టు స్పీకర్కు నిర్ణయాధికారం వదిలేసింది. స్పీకర్ నిర్ణయించాలి వీళ్ళ మీద అనర్హత వేటు వేయాలా వద్దా అనేది. అది ఇంకా అట్లానే ఉన్నది. దాని మీద స్పీకర్ ప్రసాద్ కుమార్ ఏ నిర్ణయం ఇంకా తీసుకోలేదు.